నమస్తే, welcome to Swatantra to the point. Tamil Nadu ఉప ముఖ్యమంత్రి Udhayanidhi స్టాలిన్ మరోసారి హాట్ కమెంట్స్ చేశారు. రాష్ట్రానికి రావాల్సిన సమగ్ర శిక్ష అభియాన్కి వచ్చే 2190 కోట్ల రూపాయల నిధులు తామేమీ అడుక్కోవటం లేదని పేర్కొన్నారు. మీ అయ్య సొమ్ము ఏం అడగటం లేదని విమర్శలు గుప్పించారు. తమిళనాడుపై హిందీ భాషను బలవంతంగా రుద్దాలని చూస్తున్నారని ఆరోపించారు. తమిళనాడు ప్రజలను బీజేపీ రెండో శ్రేణి పౌరులుగా మార్చాలని చూస్తోందని మండిపడ్డారు. ఈ అంశానికి సంబంధించిన విశ్లేషణ అందించడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు బండారు రామ్మోహన్ గారు, ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్. నమస్తే అండి రామ్మోహన్ గారు. రామ్మోహన్ గారు నమస్తే అండి.
నమస్తే.
రామ్మోహన్ గారు, స్టాలిన్ వ్యాఖ్యలను మనం ఎలా చూడాలండి? అంటే తమిళనాడులో 1965లోనే హిందీ వ్యతిరేక ఉద్యమం చేపట్టిన తమిళనాడుని అంటే ఇప్పుడు మళ్ళీ కూడా స్టాలిన్ గారు అంటే ఈ భాషని రాజకీయంగా వాడుకోవటానికి ప్రయత్నిస్తున్నారనే అనుకోవచ్చా? లేకపోతే నిజంగానే స్థానిక భాష మీద కాస్త అంటే సెంట్రల్ చిన్న చూపు చూస్తోందని మనం భావించవచ్చా?
మీకు అట్లాగే స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు నమస్కారం అమ్మా.
నమస్తే.
మనకు మొదటి నుంచి కూడా తమిళనాడు భాషాపరంగా చాలా ఒక రకంగా చెప్పాలంటే పట్టున్న ప్రాంతం. ముఖ్యంగా మన తెలుగు నేల కొంతవరకు అటు ఇటుగా, అంటే అటు ఉత్తరాదికి దక్షిణాదికి మధ్యన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మధ్యన ఉన్నా కూడా కర్ణాటకలో అంత పట్టింపు లేదు. కానీ ఖచ్చితంగా తమిళనాడులో ఈ భాషాపరమైన పట్టింపు చాలా ఉంటుంది. మా భాష తమిళనాడు ద్రవిడ సంస్కృతి మొదటి నుంచి కూడా అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మొదట్లో కామరాజు నాడార్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండేది. కానీ ఆ తర్వాత ద్రవిడ పార్టీలు పుట్టినప్పటి నుంచి కూడా, అంతకుముందు ఉంది, ఇంకా పెరిగింది కూడా భాషాభిమానం. అంటే భాషాభిమానం వరకు దురభిమానం వాళ్ళదంటే మిగతా ఇండియాతో మాకు సంబంధం లేదు, భాష మాత్రం మాది మాకే అని ఒక భావన ఉంటది. ఆఖరికి తెలుగువారి రాజధానిగా ఉన్న గతంలో మద్రాసు ఉమ్మడి అప్పుడు మనకి ఆంధ్ర ప్రాంతం కలిసి కొంత ఉన్న సందర్భంలో కూడా మన తెలుగువారిని అణగదొక్కిన కదా వాళ్ళ మీద మన కోపం వాళ్ళకి విడిపోయింది కూడా మన ప్రత్యేక మనకు భాష ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డది. కానీ మొదటి నుంచి వాళ్ళకి అది ఉంది, కొత్తదేం కాదు. కానీ ప్రతిసారి కూడా కేంద్రం దీన్ని మెల్లగా వేలు పెడుతుంది, మళ్ళీ వెనక్కిపోతుంది. మొదటి నుంచి కూడా త్రిభాషా విధానం ఇప్పుడు కొత్త కాదు. నెహ్రూ అప్పటి నుంచి త్రిభాషా విధానం కొనసాగుతుంది దేశవ్యాప్తంగా. మనం దాన్ని అంగీకరించడం. కాకపోతే హిందీ భాషకు తక్కువ మార్కులు పెట్టుకున్నాం. మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా హిందీ ఉంది, మన త్రిభాష విధానం అప్పటి నుంచి కూడా ఉన్నది. కానీ నేషనల్ మొత్తం అంటే మనం జాతీయతలో భాగం కావాలంటే హిందీ తప్పక రావాలని వాళ్ళు మొండి పట్టుబడుతున్నారు ఉత్తరాది వాళ్ళు. ఇటు పక్కనేమో హిందీ నేర్చుకో, ఇంగ్లీషు ద్విభాష అనే విధానాన్ని ఒప్పుకుంటాం, కానీ ఇంగ్లీషు తమిళం తప్ప మిగతా భాష ముఖ్యంగా హిందీని రుద్దితే ఊరుకోమనే మాట ఇక్కడి నుంచి వస్తుంది. కనుక ఇప్పుడు కొత్త కాదు. అంతేందుకు మొన్నటిదాకా డిఎంకేనేమో కాంగ్రెస్ మిత్రపక్షాల్లో ఉంటే ఇప్పుడు కూడా అదే కదా.
ఇండియా కూటమిలో ఉన్నది. అన్నాడీఎంకే ఎన్డీఏ కూటమిలో ఉండి కూడా మొన్నటి ఎలక్షన్ సందర్భంగా పోయిన 4 ఏళ్ల క్రితం జరిగిన ఎన్నికల సందర్భంగా స్పష్టంగా చెప్పింది, మీ కూటమి కూటమి హిందీ భాషను మా ప్రాంతం మీద రుద్దుతా అంటే మేము ఊరుకునేది లేదన్నది. ఇటీవలనే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మీద ధర్మేంద్ర ప్రధాన్ ఎవరైతే అది విద్యాశాఖ మంత్రి ఉండో ఆయన మాట అన్నారు. ఏమనంటే మీకు కనుక ఏది త్రిభాషా సూత్రాన్ని ఒప్పుకోకపోతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కింద మేము సర్వశిక్ష అభియాన్ అని ఉంటుంది, మాకు పెన్సిల్ బొమ్మ ఒకటి ఉంటుంది, దాని మీద అబ్బాయి అమ్మాయి ఆడుకునే బొమ్మ ఉంటుంది. మొత్తం దేశవ్యాప్తంగా ఈ సర్వశిక్ష అభియాన్ 2001 నుంచి ప్రారంభమైన దేశంలో ఇప్పటికి 23 ఏళ్ళుగా కొనసాగుతుంది, 24 ఏళ్ళుగా కొనసాగుతుంది. దానికి నిధులు ఇవ్వబోమని అది తప్పు అంటున్నాను నేను కూడా. ఉదయనిధి స్టాలిన్ తోని ఖచ్చితంగా ఏకీభవిస్తున్నాను. అంటే మీరు మీకు భాషా ప్రయుక్త రాష్ట్రాలు అయిన తర్వాత త్రిభాషా విధానాన్ని బలవంతంగా రుద్దుతామని చెప్పి, లేకపోతే నిధులు ఇవ్వమని ఏదైతే అంటున్నారో అది
అంటే రామ్మోహన్ గారు స్థానిక భాషలని నెగ్లెక్ట్ చేయటం ఎంత తప్పో, హిందీ భాషను ప్రోత్సహించడంలో మీకు ఎక్కడ తప్పు కనిపిస్తోంది? మనం ఇప్పుడు దేశంలో ఒక భాషతో కాన్వర్జేషన్ చేసుకోవాలి అంటే ఏ భాషతో? అంటే ఒక దేశం ఒక భాషని ప్రోత్సహించటంలో తప్పేమీ లేదు కదండి.
కాదు.
అంటే మనం ఎలా కాన్వర్జేషన్ చేసుకుంటాము అంటే ఇంగ్లీష్ మాట్లాడుకోవాలనా?
మీతో పూర్తిగా
పరభాషను తీసుకొచ్చి రుద్దితే బాగుంటుందా?
మీతో ఏకీభవిస్తున్నాను. కానీ నేనేమంటున్నానంటే ఇది బలవంతంగా ఏది రుద్దబడద్దు, దానికి ఆర్థికంగా ముడిపెట్టొద్దు అంటున్నాను. ఏమంటున్నాను, సర్వశిక్ష అభియాన్ నిధులు ఆపేస్తామనే మాట బ్లాక్ మెయిల్ చేయడమే కదా.
కరెక్ట్.
నేనేమంటున్నాను, తమిళనాడుకి వెళ్తే నాకు కూడా కష్టమే. చాలాసార్లు తెలుగు మాట్లాడితే సమాధానం ఇచ్చేవాడు ఉండడు. మన గతంలో మనం కలిసి ఉన్న రాష్ట్రమైనా సరే తెలుగునే తృణీకరిస్తున్నారు వాళ్ళు. అది భాష దురాభిమానం, దాన్ని ఎవరు ఒప్పుకోరు. కానీ మీరు అన్నది నేను చెప్తుంది ఏంటంటే సర్వశిక్ష అభియాన్ నిధులకి దీనికి లెంక పెట్టిన చూసిందా, దాన్ని నేను నిరసిస్తున్నా, తప్పు అంటున్నాను. అంటే సమాఖ్య స్ఫూర్తిని నిరసించడమే కదా, సమాఖ్య స్ఫూర్తిని కాలు రాయడమే కదా. దేశవ్యాప్తంగా ఇచ్చే సర్వశిక్ష అభియాన్ నిధులను మీరు త్రిభాష సూత్రాన్ని ఒప్పుకుంటేనే ఇస్తామనే కండిషన్ పెట్టుడు తప్పు అంటున్నాను, అంతే. అంతవరకు కానీ భాష దురాభిమానం ఉండొద్దు. తమిళనాడులో కూడా ఖచ్చితంగా ఇప్పుడు హిందీ వచ్చిన వాళ్ళు ఇవాళ దేశంలో రాణిస్తున్నారా లేరా? నిర్మలా సీతారామన్ గారు హిందీ వచ్చు, చిదంబరం గారు అంటే అక్కడ హిందీ నేర్చుకున్న వాళ్ళు దేశవ్యాప్తంగా నాయకత్వం వహిస్తున్నారు కదా. అంటే వాళ్ళకి వాళ్ళు కుంచుకుపోయి మేమేమే ఒక ఉంటామనే దురభిమానం తప్పు అంటున్నారు. భాషాభిమానం ఉండాలి, భాషా దురభిమానం ఉండదు. కానీ ఆ పేరు మీద కేంద్రాన్ని కూడా రుద్దుతామని చూస్తామని చూసిండ్రా, అది తప్పు అంటున్నాం. వాళ్ళకు వ్యతిరేక భావం ఉన్నది, దాన్ని ఎట్లా మనం చేయాలనే ఉద్దేశంగా చూడాలి తప్ప ఇప్పుడు ఆర్థికంగా ముడిపెట్టి మేము నిధులు ఇవ్వమంటే సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధము. నిన్న ఇవాళ జరిగింది ఒక సభ, ఏదైతే డిఎంకే యువజన విభాగం జరిపిన సభ, దానిలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉదయనిధి స్టాలిన్ ఒక మాట అన్నాను, నేను ఉప ముఖ్యమంత్రిగా రాలేదు, నేను ఈ సభకు నేను ఒక డిఎంకే కార్యకర్తగా వచ్చాను. ఎందుకంటే ఇవన్నీ అన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పుడు అక్కడ మన సంయమనం పాటించడం తప్ప బలవంతంగా రుద్దుతామంటే సరైనది కాదు. హిందీ భాష నేర్చుకోవాల్సింది, మీతో నేర్పిస్తాం.
అవును.
అంటే హిందీ వ్యతిరేకతను కాంగ్రెస్ కానీ డిఎంకే కానీ అంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం యూజ్ చేసుకుంటున్నారని బీజేపీ కూడా ఆరోపిస్తోంది.
హిందీ భాష
ఇవన్నీ మనం పక్కన పెడితే నిజంగానే కాస్త స్థానిక భాషలకు అన్యాయం జరుగుతున్నట్టు అనిపిస్తోందా రామ్మోహన్ గారు?
ఖచ్చితంగా. ఎంతెందుకు మన పవన్ కళ్యాణ్ కూడా ఆ మధ్య ఒక మాట అన్నారు, దక్షిణాది ఉత్తరాది మధ్యన వివక్ష చూపెడుతున్నారు. కరెక్ట్ గా అనుకోకుండానే యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అని అప్పుడు ఒక మన పుస్తకం వచ్చింది పివి నరసింహారావు గారి గురించి.
అవును
అంటే పివి నరసింహారావు గారు నిజంగా యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్, రాజీవ్ గాంధీ చనిపోకపోతే కాకపోయేవాడు కదా.
అవును.
అట్లానే దేవగౌడ కూడా ఆ సంకీర్ణ ప్రభుత్వాలు భాగంగా వచ్చారు. ఇప్పటికి ప్రధానమంత్రులు ఎవరు వస్తున్నారు అంటే ఉత్తరాది దక్షిణాది విభేదం సృష్టించాలని నా ఉద్దేశం కాదు, కానీ దక్షిణాదికి ఇప్పటికి కూడా అన్యాయం జరుగుతున్నది దక్షిణాది రాష్ట్రాలకు. కానీ ఇంకొకటి, దక్షిణాది రాష్ట్రాలు ఎప్పుడు కూడా ఇప్పుడు బీజేపీ ప్లాన్ ఏంటంటే ఉత్తరాది రాష్ట్రాలు ఎట్లా కైవసమైంది దక్షిణాది రాష్ట్రాలను కైవసం చేసుకుందాం అనుకుంటున్నారు. కర్ణాటకలో తప్ప తెలంగాణలో సక్సెస్ కాలేదు, ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ కాలేదు, కేరళలో తమిళనాడులో సక్సెస్ కాలేదు ఇప్పటి వరకు కూడా. ఎవరైనా పొత్తుంటే తప్ప ఒకటి రెండు సీట్లు రాలేదు. కానీ ఇప్పుడు భాష పేరు మీద ఇక్కడికి దాడి చేస్తున్నారనే ఒక భావన దక్షిణాదిలో వచ్చింది అంటున్నాం, మనకు కూడా వచ్చింది. అంతేందుకు మన గతంలో హిందీ రుద్దినప్పుడు మనం నేర్చుకున్నాం, 25 మార్కులే ఉండేది. మా చిన్నప్పుడు అయితే అన్ని మిగతా లాంగ్వేజ్ 35 మార్కుల పాస్ ఉంటే హిందీకి 25 ఉండేది. అంతేందుకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యన మనకు కనపడి స్పష్టంగా తేడా కనపడుతుంది. తెలంగాణ నాయకులు జాతీయ స్థాయిలో రాణించారు, మీరు అన్నది కరెక్ట్. హిందీ భాష రావడం వల్ల, ఉర్దూ రావడం వల్ల జాతీయ స్థాయిలో రాణించారు. ఆ పేరు చెప్పి దక్షిణాది 5 రాష్ట్రాలను అశ్రద్ధ చేస్తాం, దక్షిణాది 5 రాష్ట్రాలేమో కుటుంబ నియంత్రణ పాటిస్తున్నాయి, పన్నుల వ్యవస్థను అద్భుతంగా దేశానికి అందిస్తున్నాయి. అదే బీమారి రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహారు, రాజస్థాన్, గుజరాత్, మన గుజరాత్ అంటే కొంచెం న్యాయం అనుకోండి, మధ్యప్రదేశ్, ఈ రాష్ట్రాలన్నీ ఓ రకంగా చెప్పాలంటే పన్నులు కట్టరు వాళ్ళు, తక్కువ కడతారు, దేశానికి ఇచ్చేది తీసుకునేది ఎక్కువ తీసుకుంటున్నారు. ఈ అంతరం కనపడుతుంది కదా మనకు.
అవును.
అందుకని డిఎంకే పాలసీ కరెక్ట్, కానీ నేర్చుకోవద్దు హిందీని మొత్తం వ్యతిరేకించడమే కరెక్ట్ కాదంటున్నాను. దక్షిణాది రాష్ట్రాలను సమంగా చూడాలి.
రైట్.
ఇంకోటి త్రిభాషా విధానాన్ని మెల్లగా రుద్దాలి తప్ప, మెల్లగా మార్చి చేయాలి కదా, నిర్బంధంగా ఆర్థిక ఆంక్షలు విధించి చేస్తే మాత్రం వ్యతిరేకత గ్యారంటీ వస్తుంది.